వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి మరొక కీలక ట్విస్ట్ చూడబోతున్నామా? అంటే పిఏ కృష్ణారెడ్డి గారు అప్పట్లో చేసిన ఫిర్యాదు, లేదంటే ఆయన్ని బెదిరించారు అంటూ అప్పుడు పులివెందుల పోలీస్ స్టేషన్లో ఆయన ఇచ్చిన ఫిర్యాదు, తాజాగా ఇప్పుడు రెండు ఛార్జ్ షీట్లు అయితే నమోదు చేశారు. దానికి సంబంధించి జనవరి నాలుగో తేదీన తుది నివేదిక ఇవ్వాలంటూ కోర్టు చెప్పడం, ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుందా? అసలు ఎవరున్నారు ఈ హత్య వెనక అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి యాక్చువల్గా ఏ కేసులైనా తీగలాగితే డొంకంతా కదిలిందంటారు. ఇప్పుడు ఆల్రెడీ డొంక మొత్తం కదిలిపోయింది, కానీ ఆ తీగ పట్టుకున్న వాళ్ళు ఎవరనేది మాత్రం ఇంకా బయటికి రావట్లేదు. నర్రెడ్డి రాజశేఖర రెడ్డి లేదంటే సునీత, వీళ్ళిద్దరి విషయంలోనే ఇప్పుడు కేసు అంతా ఇక్కడ ఏంటనేది తేలితే మొత్తం అసలు విషయం బయటకు వచ్చేస్తుందా? రేపు ఏం జరగబోతోంది అనేది వాళ్ళిద్దరిని ఇప్పుడు ఏమైనా పిలుస్తారా, విచారిస్తారా, లేదంటే అరెస్ట్ చేస్తారా?
అరెస్ట్ అయితే చేయకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కోర్టులో ఉన్నారు కాబట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ కిందనే విచారణ జరుగుతుంది.
అవును.
బేసిక్గా మీరు ఎప్పుడైనా చూస్తే హై ప్రొఫైల్ కేసులు అంటారు వీటి, ప్రజాప్రతినిధులు రాజకీయ కోణంలో ఉన్నటువంటి కేసుల్లో సాధారణంగా తప్పించుకోవడమే ఎక్కువ అవకాశం ఉంటుంది.
అవును.
ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసేసుకుని, ఇక పోకిరి సినిమాలో డైలాగ్ ఒకటి ఉంటుంది కదా ప్రకాష్ రాజు, ఏముందిరా నేను ఎవడో ఒకటి పేరు చెప్తాను, మీరంతా ఆడెనకాల తిరుగుతారు, ఆడికి నాకే సంబంధం ఉండదు రాజకీయ నాయకుడికి నాకు అని మీరు ఆడెనకాల పడి తిరుగుతూ ఉంటారు, ఈ లోపు నా జోన్ నేను దర్జాగా తిరుగుతాడు.
అదే ఇది తేలడానికి టైం పడుతుంది.
ఈ కేసులు కూడా అంతే. ఇక అసలు ఏం తేలవు వీటిలో.
తేలదు.
ఒకవేళ తేల్చినా ఒప్పుకోం మనం. మీడియా ఎప్పుడైతే బాధ్యత మర్చిపోతుందో, రెండో పక్కన మేము ఒకడిని ఇరికిచ్చేయాలి అని అనుకుంటున్నాం అంటే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. విజయవాడ దుర్గగుడిలో అప్పట్లో దొంగతనం జరిగింది, అమ్మవారి నగలు ఇవన్నీ కూడా
అవును అవును అప్పుడు
జరిగితే, అంటే ఈ ఈ మీడియా అత్యుత్సాహం వల్ల ఉండే దరిద్రం చెప్తున్నా నేను. దాంట్లో జ్యోతి అనుకుంటప్పుడు రాసుకొచ్చింది అడ్డదిడ్డమైన స్టోరీలు. ఎట్లాగా, ఒకరోజేమో నూట ఇరవై మంది సంబంధాలు ఉన్నాయి, ఇందులో స్టాఫ్తో సంబంధాలు ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున జరిగిందని ఒకరోజు రాశారు. ఇంకొక రోజేమో ముగ్గురట దీని వెనకాల ఉన్న పాత్రధారులు, విశ్వసనీయ సమాచారం వరకు తెలిసిపోయింది. ఇంకొక రోజునేమో పదకొండు మందితో కూడినటువంటి ఒక ముఠా చేసింది, దీంట్లో మాజీ దొంగలు ఉన్నారు. ఇట్లా వాడికి ఆ రాసిన రిపోర్టర్ తనకున్న గులంత, అంటే డిటెక్టివ్ సీరియళ్లలో పుస్తకాలు చదివినప్పుడు రాసినట్టు రాసి పడేయడం. ఇది మాకు ఈనాడికి నన్ను జ్యోతికి అప్పట్లో ఉన్న తేడా ఏంటంటే, ఈనాడులో మేము ఉన్నాము, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండి విశ్వసనీయ సమాచారం అనే పదానికి అర్థం ఏంటంటే అది కన్ఫామ్ అయిపోయి ఉండాలి, తన పేరు డిస్క్లోజ్ చేయొద్దని అవతల సోర్స్ చెప్తే మాత్రమే రాయాలి, విశ్వసనీయ సమాచారం అంటారు.
అప్పుడు విశ్వసనీయత సమాచారం అవును.
అట్లా తప్పించి అడ్డదిడ్డంగా రాయడాన్ని ఎప్పుడు ఒప్పుకునేవాళ్ళు కాదు. మేము చాలా పర్ఫెక్ట్గా దొంగతనానికి సంబంధించి జరగడానికి ఉన్న స్కోప్ ఏంటి అన్న రూట్లో రాసుకొస్తే వీళ్ళు మాత్రం అట్లా ఇష్టం వచ్చినట్టు రాసుకొచ్చేసారు.
అదే కొత్త కోణాల్లో కథలు అల్లడం
అయిపోయింది. అంతా అయిపోయాక అక్కడ అంటే సరిగ్గా దాంట్లో సైంటిఫిక్ ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటపడింది ఏంటంటే మొత్తం అందరి అక్కడ వేలు ముద్రలన్నీ చూశారు. దాంట్లో స్టాఫ్ వేలు ముద్రలు, అందరి వేలు ముద్రలు చూస్తే ఒకే ఒక్క వేలు ముద్ర మాత్రం ట్రేస్ అవుట్ కాలేదు. అంటే దొంగతనం కనుక ఓ పది మంది వస్తే అందరి వస్తాయిగా వేలు ముద్రలు, అన్నేం లేవు.
అంతే కదా.
అంటే మన సైంటిఫిక్ మన ఆలోచన ధోరణి ఈవెన్ జర్నలిస్టు ఆలోచించాల్సినప్పుడు కూడా క్రైమ్ గురించి ఆలోచించేటప్పుడు అట్లా ఉండాలి.
అంతే.
లేకుండా పదక వంద మంది వచ్చారు, వెయ్యి మంది వచ్చారు, ఇట్లాగా పిచ్చి పిచ్చిగా రాసేసుకొచ్చేసా, అంత అయిపోయింది. సీన్ కట్ చేస్తే నేను మాత్రం ఆ ఒక్క ఫింగర్ ప్రింట్ని టచ్ చేసి రాశా. ఆ ఫింగర్ ప్రింట్ ఎవరిదో తేలిపోతే అసలు విషయం తేలుతుందండి.
దొంగ దొరుకుతాడు.
మన సిసిఆర్బి రిపోర్ట్లో చూసినా కూడా అప్పుడు ఇప్పటికి మళ్ళీ డిజిటల్ సిస్టమ్ ఇది లేవు కదా, దాన్ని ఇక్కడోళ్ళు అనేది తేలా. ఈలోపు జ్యోతి ఇంకో నాలుగైదు కథనాలు ఇట్లా రాసుకొచ్చేసారు. ఆ కోలా కృష్ణమోహన్ అంటే ఇది అయిపోయాక ఇది వేరే రాష్ట్రాలకు పంపిస్తే ఒరిస్సా నుండి ఒక రిపోర్ట్ వచ్చింది, మా దగ్గర ఉన్న సాహు అనే ఒక నిందితుడితో ట్రేస్ అవుట్ అవుతుంది ఇది అనేసి.
అదే. అవును, లాటరీ
వాడు ఎక్కడ ఉన్నాడంటే జైల్లో ఉన్నాడు. వెంటనే వెళ్ళి జైల్లో ఉన్నోడిని పట్టుకొచ్చారు. వాడిని అడిగితే దొంగతనం జరిగింది, వాడు వేరే కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. దొంగతనం జరిగినప్పుడు వాడు బయటే ఉన్నాడు, దొరకూడు దొంగతనం జరిగింది, వాడే చేశాడు. ఎట్లా చేశాడు? అప్పుడు ఇప్పుడు గుడికి అప్పటి గుడికి చాలా తేడా ఉంటుంది. గుడి మనకి గోపురం ఉంటుంది కదా, గోపురానికి నన్ను యువతలకి ఒక ఖాళీ ప్రదేశం ఉంటుంది,
చెట్టు వెనక.
ఆ చుట్టూతా కూడా పడుకోవచ్చు అప్పట్లో, నిద్రలు చేయడానికి వచ్చేవాళ్ళు పడుకుంటారు.
అవును. అవును. అవును.
ఆ కిందకి దిగడానికి మెట్టు ఇది ఉంటుంది, ఐరన్ ఇనప మెట్లు ఉంటాయి. అంటే అది గుడి గోపురం పైకి ఎక్కడం కోసం ఏర్పాటు చేసిన సిస్టమ్.
ఓకే.
దాంట్లో నుంచి వాడు ఒక పది పదిహేను రోజులు అబ్జర్వ్ చేసి నిద్రలు పోతున్నట్టు చూసుకుంటే లోపల గార్డు ఉంటాడు, అతను కొద్దిసేపు అయి చూసుకుని ఓ రౌండ్ వేసేసి వెళ్ళి పడుకుని నిద్రపోతాడు.
స్కెచ్ చేసుకున్నాడు ముందే. అది. అవును.
ఆ టై ఇక మిగతా ఎవరు ఉండరు.
హ్మ్.
అవి జాగ్రత్తగా చూసుకుని లోపలికి దిగి, ఇతనికి ఏంటంటే మోడస్ ఆఫ్ అప్రెండి అంటాం, క్రైమ్ చేసేవాడి స్వభావం.
హ్మ్. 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 హ్మ్.
ఇతని స్వభావం శబ్దం రాకుండా తాళాలు తీయడం దాంట్లో సిద్ధహస్తుడు అనమాట.
అవును.
ఇతను అందులో గుళ్ళలో చోరీల్లో వీడు సిద్ధహస్తుడు.
ఒక్కొక్క అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గుళ్ళ దగ్గర సెక్యూరిటీ తక్కువ ఉంటుంది అనేది వీడి ధైర్యం.
హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా చేసింది అదే. అట్లాగే లోపలికి వెళ్ళాడు, తీసుకుని జాగ్రత్తగా వీడు ఫింగర్ ప్రింట్స్ కూడా తుడిచేస్తాడు, వీడు జాగ్రత్తగా అంతకుండా చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అయితే వీడు అది దైవలీల అన్నాలా అనుకోకుండా జరిగింది ఏంటంటే, ఈ నగలు అక్కడ తీసేసుకుని వస్తున్నప్పుడు ఆ లోపల బీరువా బీరువా లోపల నగలు తీసుకుని వస్తున్నప్పుడు ఇట్లా తిరుగుతున్నప్పుడు అక్కడ పైన ఉన్న దీపపు సమ్మెట ఊగి కింద పడబోతుంటే గబక్కన ఇట్లా పట్టుకున్నాడు వాడు.
అదే. హ్మ్. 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 అది. హ్మ్. అది పడితే మ
పట్టుకునేసేసాడు. దాన్ని తుడవాలన్న ఆలోచన రాలేదు, అక్కడికి అయిపోయింది కదా వచ్చేసాడు.
దాన్ని పక్కన పెట్టేసారు.
ఆ సమ్మెట మీదనున్నటువంటి ఒక్క ఫింగర్ ప్రింటే వాడిని పట్టించింది.
హ్మ్. హ్మ్.
ఇది బయటపడిపోయింది.
హ్మ్.
మనం సాధారణంగా అయితే కనుక దాంట్లో దైవలీల గురించి రాయొచ్చు, లేకపోతే ఇంత సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా దొరికిందని రాయొచ్చు.
అవును. రాయొచ్చు. హ్మ్.
కానీ జ్యోతి అప్పుడు మళ్ళీ ఇంకొక కథ మార్చేసింది.
హ్మ్.
ఎవరైతే ఆ రిపోర్టర్ ఈగో హర్ట్ అయిపోయింది.
హ్మ్.
నేను వంద మంది అన్నాను, లేకపోతే ఆ ముఠా అన్నాను, దేశంలో నగలను కరిగించే ముఠా అన్నాను, పాకిస్తాన్ సంబంధాలు ఉన్నోడు అన్నాను, ఇన్ని రాసుకొచ్చి అదేం కాదని తెలిపేటప్పటికి రిపోర్టర్ ఈగో హర్ట్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇది ఫస్ట్ రోజు నా వార్త నాకు బాగా గుర్తండి. పట్టుకొచ్చాక పాలుగారే పసిబుగ్గల ఈ చిన్నవాడ దొంగతనానికి పాల్పడేది అని జనం నోళ్లు నొక్కుకున్నారు అని రాశాడు.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి అంత కష్టపడ్డ పోలీస్ సిస్టమ్ అంతా పోయింది.
హ్మ్.
రాసి ఈ దానికి సపోర్టింగ్ ఏం చేయాల్సి వచ్చింది, ఎప్పుడైనా మనకు తెలిస్తే, అంటే మీరు జర్నలిజం ఫీల్డ్లో చేశారు, నేను చేశాను, మనకు తెలిసిన లెక్క ఏంటి, దొంగ దొంగతనం చేశాక చక్కగా నీట్గా అట్ట పెట్టుకోడు, దాన్ని తీసుకెళ్ళి కరిగిచ్చేస్తాడు, వెంటనే ఆ ముద్దను అమ్ముకుంటాడు, బతుకుతాడు.
హ్మ్. అవును. అవును. వెంటనే. హ్మ్. హ్మ్. అవును.
ఇతను ఏం చేశాడు, సాధారణంగా ఏం చేస్తారు పోలీసులు పట్టుకున్నప్పుడు, మళ్ళీ ఆ తరహాది ఒకటి తయారు చేయించి పట్టుకొస్తారు.
హ్మ్. అవును.
అట్లా పట్టుకొచ్చిన దాన్ని చూపెట్టి, అదిగో చూసారా దొంగది ఇదంతా అబద్ధము, పెద్ద కథ నడుపుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాయపాటి సాంబశివరావు ఇచ్చాడు అది
హ్మ్.
ఒక కిరీటం.
హ్మ్.
ఆ రాయపాటి అడిగాను, రాయపాటి ఇది కాదన్నాడు, నేను ఇచ్చింది ఇది కాదన్నాడు, కాబట్టి దాన్ని బట్టి మోసం చేస్తున్నారు, దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది, వీళ్ళ వార్తే ఒక కుట్ర, అదొక కుట్ర.
హ్మ్. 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 అవును. దాన్ని నిజం చేయాలని. హ్మ్.
కోలా కృష్ణమోహన్ గడి కేసు అయినా ఇంతే, వాడు నాకు లాటరీ వచ్చిందని ఆడి చెప్పలా, Andhra Jyothi front page banner heading పెట్టింది, వాడికి ఎనభై కోట్లు వచ్చిందని.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వాడికేదో వచ్చిన మెసేజ్.
తీరా వస్తే వాడికి ఆ వార్త చూసి ఓ రెండు కోట్లు మూడు కోట్లు అప్పులు ఇచ్చిన వాళ్ళం.
హ్మ్. హ్మ్. అది.
తర్వాత మునిగిపోయాక ఇదంతా పోలీసులు తెలివి తక్కువతనం అని రాశారు.
అది కవరింగ్.
అట్లాంటి విచిత్రమైన మీడియా కుట్రలు లేకపోతే వాళ్ళ ఇగోస్తో వచ్చే వార్తల దరిద్రమే ఇప్పుడు ఇక్కడ కూడా.
కానీ ఈ కేసులో కృష్ణారెడ్డి ఇచ్చిన అప్పుడు ఇచ్చిన ఫిర్యాదు కానీ, అప్పుడు ఆఫీసర్ రామ్ సింగ్ ఆయన అంటే వాళ్ళ వల్లే కేసు తప్పుదో పట్టి ఇంత ల్యాగ్ మొత్తం చుట్టు తిరిగిందా? ఇప్పుడు ఫైనల్ ఎక్కడికి రావాలో కేసు అక్కడికి వస్తుందా?
కష్టమేమో. ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా ఫస్ట్ దర్యాప్తు చేసినటువంటి అధికారిని సుధా సింగ్ పర్ఫెక్ట్ సైంటిఫిక్ చేసింది.
ఫస్ట్ అవును.
అంతకుముందు సిఐడి కావచ్చు, లేకపోతే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు కదా తెలుగుదేశం హయాంలో, ఆడేం పట్టుకోకుండా వాళ్ళ పని ఏం చేశారు, వాళ్ళ పిఏని వాళ్ళని అరెస్ట్ చేసి సాక్ష్యాలు తారుమారన్నారు.
అవును ఫస్ట్. అవును.
అది చేయొచ్చు, అది పెట్టచ్చు కేసు. అసలోడి సంగతి వదిలేసి కొసరు దాని మీదతో కాలక్షేపం చేశారు. వాళ్ళ పిఏని వాళ్ళని వీళ్ళని పట్టే చూపించేసి కాలక్షేపం చేశారు. అక్కడితో క్లోజ్ అయిపోయింది. ఇది కృష్ణారెడ్డిని అప్పుడే కేసు పెట్టుకొచ్చింది కదా, సాక్ష్యాలు తారుమారు అన్నటువంటిది ఆ రోజుతో క్లోజ్ చేసేసారు.
అవును, వీళ్ళు పిలిచి బెదిరించారు అనేది కూడా రాజశేఖర రెడ్డి వీళ్ళు. అంటే లెటర్ తీసుకెళ్ళింది ఈయన, ఫస్ట్ లెటర్ చదివింది ఈయన కృష్ణారెడ్డి కదా.
బే బేసిక్గా అక్కడ జరిగింది ఏంటంటే ఫస్ట్ క్రైమ్ ఇష్యూలో ఆయన చనిపోయాడు అన్న సంగతి వీళ్ళకి ఎవరికి తెలియదు.
అవును.
కృష్ణారెడ్డికి అక్కడ ఉన్నటువంటి లేడీ చెప్పిన తర్వాత కాఫీ గాయడానికి లోపలికి వెళ్ళిన ఆవిడ చూసి చెప్పగానే కృష్ణారెడ్డి వచ్చాడు, వీళ్ళకి చెప్పాడు ఫస్ట్.
అవును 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 ఆ వంట మనిషి.
అక్కడ ఆ లోపల చూస్తే అది ఏది రక్తం కక్కుకుని ఉన్నారు. వీళ్ళు అనుకుంది ఏంటి, బ్లడ్ మోషన్స్ అయినాయి, లేకపోతే బ్లడ్ కక్కుకున్నారు ఏదో అనుకున్నారు, అయ్యింది.
అయ్యి ఉండొచ్చు.
తర్వాత ఆయన కింద ఒక దాన్ని ఏమంటారు, నేను ఆ రిపోర్ట్ అంతా చదివినప్పుడు దాంట్లో phone buzz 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 అని సౌండ్ వస్తుంది.
అవును రిమైండర్. వైబ్రేషన్.
ఆ వైబ్రేషన్ సౌండ్ వస్తున్నప్పుడు ఆ ఫోన్ ఎక్కడుంది అని చూస్తే ఆయన బాడీ కింద ఉంది. ఆ ఫోన్ తీస్తున్నప్పుడు ఆ ఫోన్ కిందన లెటర్ ఉంది. అది చూసి కృష్ణారెడ్డి వెంటనే ఆ రాజశేఖర్ రెడ్డికి ఫోన్ చేసి చెప్పాడు ఎట్లెట్లాగండి అని.
ఫోన్ అది అవును.
చెబితే అందులో ఏముందో చదవమన్నాడు. చదివినప్పుడు ఇట్లాగ నేను నన్ను చంపుతున్నారు వీళ్ళు, డ్రైవర్ ఇట్లా చేయిస్తున్నాడు, వాడిని వదిలిపెట్టద్దు అని రాసింది ఉంది. అది సూసైడ్ అవుతుందా మర్డర్ అవుతుందా?
అదే కదా.
మర్డరే కదా.
అవును.
అయితే దాన్ని దాచేయమని చెప్పి అతను చెప్పాడు రాజశేఖర్ రెడ్డి. దాచడం ఏంటి, మర్డరు ఒక డ్రైవర్ చేశాడని రాశాడు, డ్రైవర్ పేరు కూడా రాశాడు. రాసినప్పుడు అది పోలీసులకి ఇస్తే పోలీసులు కదా తేల్చాల్సింది, ఇవ్వలా.
అవును.
తర్వాత కొన్ని రోజుల తర్వాత అతన్ని అడిగితే ఏం చెప్పాడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, ఏదో ఆ రోజు సాయంత్రం jagan వచ్చిన తర్వాతన అప్పుడు ఆ లెటర్ తీసుకొచ్చి చూపించారు.
jagan వచ్చే ముందు అనుకుంటా.
ఉమ్,
ఏంటిది ఎందుకు దాచారు అని అడిగితే పోలీసులకి వీళ్ళు ఇచ్చిన సమా సమాధానం ఏంటి, ఆ డ్రైవర్ని చంపేస్తారేమో కోపంలో అందుకని చెప్పి చెప్పలేదు అని.
ఉమ్, ఉమ్,
అంటే తండ్రి శవం కంటే మాంగారి శవం కంటే డ్రైవర్ ఎక్కువయ్యాడా?
ఉమ్, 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 ఉమ్,
కొట్టేందుకు చంపుతారు? బేసిక్గా పోలీసులకి ఇస్తే పోలీసులు ముందు ఆ డ్రైవర్ని అక్కడి నుంచి పట్టుకెళ్ళిపోతారు కదా, తర్వాత కదా సంగతి.
ఉమ్, అవును.
ఆ లెటర్ని దాచమని చెప్పడం కూడా ఎక్కడ ఆ పరిసరాలు ఎక్కడ కనబడివ్వద్దు అన్నారు.
ఉమ్,
అప్పుడు కృష్ణారెడ్డి అక్కడికి వచ్చినటువంటి బంధువుల అబ్బాయి ద్వారా ఇచ్చి పంపించి ఇంటి దగ్గర దాచిపెట్టమన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ ఇంట్లో దాచిపెట్టి వాళ్ళ ఆవిడ దాచిపెట్టింది. ఆ దాచిపెట్టిన తర్వాత సాయంత్రం తెమ్మనమన్నప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
అసలు ఎందుకు జరిగింది ఇది అంటే దీని వెనకాల ఉన్నటువంటి మర్మం ఏంటి అంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి తెలిసన్నా ఉండాలి, సునీత రాజశేఖర రెడ్డి లే ఇది ఎవరు చేశారన్న వాళ్ళతో అసలు రాయాలని చెప్పింది ఒకటైతే వీళ్ళు వేరేది రాయించి ఉండాలి.
అవును. ఉమ్, ఉమ్, అదే. ఉమ్,
సూసైడ్ నోటుగా రాయించాలనుకున్నారు కానీ అది సాధ్యం కాలేదు.
ఉమ్. కానీ ఇప్పుడు ఈయన కేసు చూసుకుంటే పిఏ కృష్ణారెడ్డి పెట్టింది, సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్ ఈయన్ని బెదిరించారు అన ఇప్పుడు దాని మీదైనా నివేదిక అడుగుతుంది కోర్టు. ఇది గనక తేలితే అసలు విషయం వెనక ఎవరున్నారు, లెటర్లు ఏమున్నది అనేది ఇది తేలితేనే బయటకు వస్తుందా?
అది తేలతదా అనేదే డౌట్ అంటున్నా నేను. ఇక్కడ పాయింట్ ఇది, వీళ్ళు ఆ రోజున లెటర్ దాచేశారు, ఆ విషయాన్ని సిబిఐ అసలు దర్యాప్తు చేయలేదే, అసలు ఆ విషయం దర్యాప్తు చేయలేదు కదా.
ఉమ్. అదే అంటున్నాను. ఉమ్. అవును.
ఇప్పుడు దాంట్లో ఉన్న పాయింట్ ఏంటి, నర్రెడ్డోళ్ళు అనుకున్నది ఏంటంటే ఎవడి పేరు రోజు పెట్టమన్నారు, కానీ వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకు సచ్చి అసలు లెటరే అవసరం లేదు.
ఆహా.
అది మర్డర్ అయినప్పుడు లెటర్ ఎందుకు, లేదా సూసైడ్ కిందన భ్రమ కలిగింపజేయడం కోసం చేశారు.
అవును. ఉమ్, ఉమ్. దాన్ని సూసైడ్గా మార్చాలి అనుకున్నారు.
అది సూసైడ్గా మార్చాలనుకున్నప్పుడు అన్ని పోట్లు ఎట్లా పొడుస్తారు?
ఉమ్. గొడ్డలి, ఆ గొడ్డలి నరకడం ఒప్పుకున్నాడు కదా, గొడ్డలి నేనే తెచ్చాను అని చెప్పి అన్నీ అయిపోయింది కదా.
అది ఇక్కడ అసలు పాయింట్ వాస్తవంగా ఇందులో దర్యాప్తు కరెక్ట్గా నిజం నిగ్గు తేలాలంటే వీళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పేది కాకుండా ఆ దస్తగిరి ఎవరైతే అప్రూవ్ అయ్యాడో ఆ లై డిటెక్టర్ టెస్ట్ చేయాలి.
ఉమ్. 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 అది నార్కో టెస్ట్ చేయాలి.
లై డిటెక్టర్ అంటున్నా, నార్కో టెస్ట్ చేయాలి.
ఉమ్.
నార్కో టెస్ట్ ద్వారా మాత్రమే నిజం బయటకు వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే నార్కో టెస్ట్లో అయితే మన మెదడు మీద మన శక్తి ఉండదు, అప్పుడు బయటకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మోటివ్ ఆఫ్ the case అనేదాన్ని చూడాలి.
కానీ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి సునీత కేసును పక్కదారి పట్టించే ప్రయత్నంలోనే ఈ బెదిరింపులు ఇవన్నీ పాల్ పాల్పడ్డారా? అందుకే ఇప్పుడు పిఏ కృష్ణారెడ్డి దాన్ని బయటికి తీయాలనుకుంటున్నారా ఫిర్యాదుతో?
పిఏ కృష్ణారెడ్డి ఈ కంప్లైంట్ పెట్టడానికి కారణం తనని హెరాస్ చేసినటువంటి తీరు కారణంగా. అతను వీళ్ళు చంపారని చెప్పట్లా,
అవును, అదే అది చంపారని కాదు కానీ వీళ్ళు ఆయన బెదిరించారు అదైతే వాస్తవం కదా, అంతవరకు ఆయన చెప్పిన దాన్ని బట్టి.
వీళ్ళు చంపించారని చెప్పట్లా, అదే అదే అనేది అది ఎందుకు చేశారు అన్నటువంటిది దర్యాప్తు చేయాలంటే మళ్ళీ సిబిఐ దర్యాప్తుకి ఆదేశించాలి, లేకపోతే ఎన్ఐఏ దర్యాప్తుకి ఏమైనా ఆదేశించాలేమో.
అవును. ఉమ్, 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 అదే కదా.
ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళు చేశారంటలేదు కదా, చేసిన వాళ్ళు వీళ్ళే, వాళ్ళు వీళ్ళకి తెలుసు.
ఉమ్, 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 ఉమ్. కానీ వాళ్ళు ఏదో విషయాన్ని దాచేందుకు ఈయన్ని బెదిరించారు, అది ఏంటనేది బయటికి రావాలి అంటే ఉమ్, ఉమ్,
దాచాలన్నటువంటిది కాదు, అవినాష్ని ఇరికించడానికి ప్రయత్నించారు.
అదే అదే అదే
అవినాష్ రెడ్డిని ఇరికించడం ద్వారా తమని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకు అంటే కేసులో ఎప్పుడు సుధాసింగ్ దర్యాప్తు తేలింది ఏంటంటే కీలకమైనటువంటి అంశం, తన నివేదిక మొత్తం చదివితే ఈ వీళ్ళే చంపారు, దస్తగిరి కమ్ ఈ బ్యాచ్ అంతా, యాదవ్ వీళ్ళంతా చంపినటువంటి సందర్భంలో అక్కడ లెటర్ ఒకటి, ఏది లెటర్ కాదు, కొన్ని డాక్యుమెంట్లు.
అవును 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 గంగిరెడ్డి ఎర్ర ఎర్ర గంగిరెడ్డి. అవును
ఫస్ట్ అతన్ని కొట్టారు, కొట్టి ఆ డాక్యుమెంట్ ఎక్కడ ఉందని అడిగారు. అతను వదిలేసేయండి రా అని బతిమలాడాడు. అయినా సరే గొడ్డలతో పొడిచారు. పొడిచేటప్పటికే తట్టుకోలేని పరిస్థితుల్లో ఎక్కడున్నాయో చూపెట్టాడు.
అదేదో అప్పుడు కర్ణాటక డాక్యుమెంట్స్ అన్నారు, ఆ ల్యాండ్కి సంబంధించి ఆ కాదు తేలి.
అది కాదని తేలిపోయింది. చెప్పేది అదే, ఆ డాక్యుమెంట్లను పట్టుకుని అది చదివి ఆ తర్వాత పొడిచేశారు, నరికి చంపారు.
అవును. నరికారు. అవును.
ఆ తర్వాత ఆ డాక్యుమెంట్లు వీళ్ళు ప్రచారం చేసింది ఏంటంటే ముందు కర్ణాటక అయ్యి ఉంటాయి అనుకున్నారు, కానీ కర్ణాటక డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి, కర్ణాటక వాళ్ళ దగ్గరే ఉన్నాయి. సుధాసింగ్ దర్యాప్తులో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అసలు అయ్యే ఫేక్ డాక్యుమెంట్లు కర్ణాటకవే, వాళ్ళకి ఎవడో ఇచ్చాడు ఎట్లా అని వాళ్ళు దాన్ని పెట్టుకుని ఈయనకి ఇచ్చాక అది సెటిల్మెంట్ కుదరదు అని చెప్పేసి కర్ణాటక అప్పుడు హోంమంత్రి, కాంగ్రెస్ హోంమంత్రి చెప్పేశాడు. దాంతో అప్పుడు డీజీపీతో వాళ్ళతో కూడా మాట్లాడాడు వివేకానంద రెడ్డి. అది కాదు అని తెలిసాక అది వదిలేశాడు, ఆ కాగితాల మొహాన్ని కొట్టేసి వచ్చేసాడు. ఇక అది కాదు ఇష్యూ. ఈ సునీల్ యాదవ్ అనే క్యాండిడేట్ అయ్యో వజ్రాల వ్యాపారం అని అదని ఇదని చెప్పి అది కూడా పోయింది.
అవును. అది అది కూడా అన్న.
అదంతా వాళ్ళ దర్యాప్తులో తేలింది. ఆ డాక్యుమెంట్ ఏంటి అన్న దర్యాప్తు జరగాల్సినటువంటి స్థితిలో అతన్ని చంపేశారు. ఆ డాక్యుమెంట్లో ప్రధానమైనటువంటి అనుమానం ఏంటి వీళ్ళది, ఆయన రెండో పెళ్లి చేసుకోవడం. అసలు ఆ ప్రస్తావన లేదు ఇప్పుడు రామ్ సింగ్ ఛార్జ్ షీట్లో, రెండో పెళ్లి ప్రస్తావన లేదు.
అవును.
ఆ అమ్మాయికి ఆస్తిస్తాను అని చెప్పినటువంటిది కూడా లేదు.
ఓకే.
ఆ అమ్మాయి ప్రస్తావన లేకుండా అసలు ఈ కేసు లేదు. అమ్మాయికి రాసి ఇచ్చేశాడు. వీళ్ళకి మొత్తం వివేకానంద రెడ్డి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే ఉంచుకున్నాడు లేకపోతే వెళ్ళాడు అనేది వేరు, పెళ్ళే చేసుకున్నాడు అన్న తర్వాతన అతని మతం కూడా మార్చుకున్నాడు అని తెలిసాక, వాళ్ళిద్దరికి బిడ్డ కూడా పుట్టాడు అని తెలిసాక ఆయన్ని అడ్డు తొలగించేసుకోవాలన్నటువంటిది డిసైడ్ అయ్యారు. ఫస్ట్ అమ్మాయిని అడ్డు తొలగించుకోవాలనుకున్నారు, భయపెట్టారు. అమ్మాయి హైదరాబాద్లో ఈయనే తీసుకెళ్లి మాజీ డీజీపీ ఇంట్లో అద్దెకుంచాడు, మాజీ డీజీపీ ఇంట్లో. కాబట్టి కొన్ని రోజులు సెక్యూర్ అయింది.
అవును.
కానీ ఆ తర్వాత బిడ్డ కూడా పుట్టాడని తెలిసాక వీళ్ళకి ఆవేశం కట్టలు తెంచుకుంది.
ముందు అమ్మాయిని చంపబోతుంటే అమ్మాయికి ఆ ఇంట్లో సెక్యూరిటీ ఇవ్వలేనని డీజీపీ, మాజీ డీజీపీ చెప్పేటప్పటికి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వేరే చోట ఉంచాడు, ముస్లిమ్స్ ఉండే ఏరియా.
ఓకే.
అక్కడ పబ్లిక్ అడ్డుకున్నారు ఓసారి చంపడానికి ఇంటి మీద అటాక్ వెళ్తే. అప్పుడు అమ్మాయి పక్కన వాళ్ళు ముస్లిమ్స్ చెప్పారు, మీకేదైనా ఉంటే ఆడి సంగతి తేల్చుకోవాలి కానీ ఈ అమ్మాయి మీద ఎందుకు పడతారు అని చెప్పారు. ఆ ఇక ముస్లింలకు మొత్తం ఇష్యూ అయిపోతుంది కదా, రచ్చ అయిపోతుంది, ఏ మత కలహాల రేంజ్కి వెళ్ళిపోతుందని భయపడి అక్కడ ఆగిపోయి వివేకానంద రెడ్డిని టార్గెట్ చేశారు.
అది.
ఎందుకు? అప్పటికి ఆస్తి రాసేసాడు ఇతను. ఇదంతా వీళ్ళు గొడవకి వెళ్ళారని తెలియగానే తన ఇప్పుడు అప్పటికే జాయింట్ చెక్ పవర్ పెట్టారు, ప్లస్ ఆస్తి రాసిచ్చేశారు, రాసిచ్చేశాడు. అది రిజిస్ట్రేషన్ చేస్తానంటే రిజిస్ట్రార్ని బెదిరించి రిజిస్ట్రార్ ద్వారా సమాచారం తెలుసుకుని ఆపారు. రిజిస్ట్రార్ కూడా వీళ్ళకి అంటే ఈ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి బ్రదర్ శివప్రకాష్ రెడ్డి ఏదో ఉన్నారు సంథింగ్, అతను చాలా పవర్ఫుల్, డైరెక్ట్గా అక్కడ ఏ పనైనా సరే అతనికి తెలియకుండా జరగదనమాట. కాబట్టి అతని పవర్ కారణంగా అక్కడ ఆగిపోయింది. సెకండ్ ట్రిప్ ఏం జరిగింది ఆ కేసులో, రెండో ట్రిప్ ఈయన ఏం చేశాడంటే నోటరీ ద్వారా చేయించాడు. ఆ విషయం బయటికి పొక్కిన తర్వాత జరిగిన మర్డర్ ఇది.
అవును అవును.
ఆ డాక్యుమెంట్ కాక ఇంకోటి ఏం లేదు. మర్డర్లో మోటివ్ ఏది ఉంటుంది సాధారణంగా?
అంతే కదా
ఇక్కడ పాలిటిక్స్ తీసుకొచ్చి దూర్చారు కావాలని.
కానీ పిఏ కృష్ణారెడ్డిని ఎందుకు బెదిరించారు అనేది అయితే మాత్రం ఇంకా బయటికి రాలేదు, అదైతే సస్పెన్స్ గానే ఉంది.
అతను చెప్పాడు కదా ఎందుకు బెదిరించారు అంటే అవినాష్ రెడ్డి పేరు చెప్పాను.
అవును.
ఇప్పుడు ఈ కేసులో నుంచి నర్రెడ్డి వాళ్ళు తప్పించుకోవడానికి ఇప్పుడు
అంటే అలా చెప్పించాల్సిన అవసరం ఏముంది? అంటే అవినాష్ రెడ్డి పేరు చెప్పించాల్సినంత అవసరం సునీత రాజశేఖర రెడ్డి దగ్గర ఎందుకుంది అనే విషయం అయితే ఇంకా తేలలేదు కదా.
వాళ్ళు తప్పించుకోవాలి కదా
అంటే వాళ్ళు ఏ విషయంలో తప్పించుకోవాలి ఏ
మర్డర్ కేసులో. ఇప్పుడు కాగితాన్ని దాచింది వాళ్ళు. రెండవది ఆ డాక్యుమెంట్ ఎవరికి ప్రయోజనం చేకూరుతుంది? ఆస్తి డాక్యుమెంట్ వల్ల ప్రయోజనం ఎవరికి చేకూరుతుంది? వాళ్ళకేగా. అంటే మోటివ్ ఏదవుతుంది మర్డర్లో?
అదే అవును.
ప్రాపర్టీ. ప్రాపర్టీ రైట్స్ ఎవరికి వస్తాయి? ఇప్పుడు ఆయన చనిపోయాక అకస్మాత్తుగా ఆస్తులన్నీ అమ్మాయి పేరు రిజిస్టర్ ఎట్లయిపోయినాయి?
కానీ మర్డర్ జరిగిందైతే కారణం వేరు, వీళ్ళు ఈయన బెదిరించిన కారణం అయితే వేరు. వీళ్ళ ప్రయోజనం కోసం లేదంటే ఆస్తుల కోసం అవినాష్ రెడ్డి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో కృష్ణారెడ్డిని నర్రెడ్డి రాజశేఖర రెడ్డి సునీత బెదిరించారు, అంతేనా అక్కడ జరుగుతున్నది?
మర్డర్ జరిగిన కారణం దానికి దీనికినే పక్కా లింక్ ఉంది.
మర్డర్కి దీని వీళ్ళకి లింక్ ఉందా?
మర్డర్ జరిగినటువంటి కారణం ఏంటన్నది వాళ్ళకి తెలుసు, వాళ్ళిద్దరికీ తెలుసు.
అదే అంటున్నాను. అంటే జరిగిన తర్వాత తెలుసా కారణం, ముందే తెలుసా?
కేసులో వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ముందే తెలియకపోతే వాళ్ళు ఎట్లాగా ఆ రోజున లెటర్ రాయమంటారు? ఇప్పుడు దాంట్లో వాళ్ళు ఎవరి పేరో రాయమన్నారు, కానీ వీళ్ళు ఈ సునీల్ యాదవ్ గారికి కోపం ఉన్నటువంటి డ్రైవర్ పేరు రాయించారు.
అది రాసే అవును.
దాని కారణం ఎందుకంటే ఆయన తీసేసి ఇంకో డ్రైవర్ని పెట్టాడు కాబట్టి ఆ డ్రైవర్ పేరు రాయించాడు. అసలు రాయాలనుకున్న పేరు ఏదో ఉంది సంథింగ్
ఏదో ఉంది, అది వీళ్ళకి తెలుసా?
ఏది మరి అందుకే కదా దాచేసింది ఆ లెటరు.
వీళ్ళిద్దరికి వీళ్ళకి తెలుసని, అదే వీళ్ళకి తెలుసని కృష్ణారెడ్డి ఆరోపణ ఒక రకంగా.
ఆ లెటర్ చెప్పాక దాసేయమన్నారు.
అవును.
తర్వాత వచ్చిన తర్వాతన ఇంకొకటి ఏమైంది, కృష్ణారెడ్డిని ఇందులో సిఐ ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ అంతా అయిపోయింది.
అవును అవును అవును
అంతా అయిపోయాక కృష్ణారెడ్డిని సుధాసింగ్ దర్యాప్తప్పుడు ఈయన చెప్పిన పాయింట్ల ఆధారంగానే అక్కడ దాకా వెళ్ళారు. మొత్తం దర్యాప్తు తేల్చేశారు, వీళ్ళే అన్న తేల్చేశారు. ఆ కాగితం పట్టుకునే టైంలో ఆవిడ ట్రాన్స్ఫర్ అయిపోయింది.
అవును.
కాగితం పట్టుకునే టైం రామ్ సింగ్ వచ్చినప్పటి నుంచి పూర్తిగా కేసుని ఇటుకు తీసుకురావడానికి, పొలిటికల్ వైపుకి తీసుకురావడానికి తగినటువంటి విధంగా పనిచేసి పెట్టాడు రామ్ సింగ్.
అంటే అవినాష్ రెడ్డిని లాగడం అప్పుడు స్టార్ట్ అయింది.
లాగడానికి చేస్తూ దానికి రా ఇతన్ని అంటే ఏ ఎవిడెన్స్ లేదు ఎందుకు అతనికి బెయిల్ ఇచ్చేసింది?
లేదు. అవును. అదే కదా
భాస్కర్ రెడ్డికైనా అవినాష్ రెడ్డికైనా జస్ట్ దస్తగిరి స్టేట్మెంట్ లో కూడా కన్ఫర్మేషన్ లేదు. దస్తగిరి ఏమన్నాడు, నాకు డబ్బులు ఇచ్చినటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి చెప్పాడు, ఎర్రగంగిరెడ్డి చెప్పాడు, దేవిరెడ్డి కూడా కాదు, ఎర్రగంగిరెడ్డికి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి చెప్పాడు. ఆయన ఎవరో పైన ఉన్నోళ్ళు అని చెప్పారు. ఆ పైన ఉన్నోళ్ళు ఎవరు అంటే ఫస్ట్ ఫస్ట్ స్టేట్మెంట్స్ లో లేదు, మూడో స్టేట్మెంట్ లో ఉంది అది. వాడు మూడు సార్లు మూడు స్టేట్మెంట్లు మార్చాడు. మూడో స్టేట్మెంట్లు అయ్యుండొచ్చని అనుకుంటున్నాను, అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి అయ్యుండొచ్చు అని అనుకుంటున్నాను అన్న పాయింట్ ఆధారంగానే వీళ్ళ మీద కేసు పెట్టింది. దానికి ఎవిడెన్స్ కోసం ఏం చేశారు, ఏమీ దొరకల అక్కడ. వీళ్ళు చెప్పినటువంటి గుగులు తొక్క తోలు అన్ని అబద్ధాలని కూడా తేలిపోయింది. ఫైనల్ గా అది అబద్ధమని వాళ్ళే ఒప్పుకున్నారు కోర్టులో, మేము పొరపాటు పడ్డాం అది టైమింగు అదంతా అనేసి. ఎందుకంటే వీళ్ళు గూగుల్లో టైమింగ్ అని ఏదైతే చెప్పారో ఆ టైంలో వాడు పారిపోతున్న వీడియో సీసీటీవీ ఫుటేజ్ వీళ్ళ దగ్గరే ఉంది. వాడు అక్కడ అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నట్టు ఆ గూగుల్లో చూపించింది అని చెప్పారు ఫోన్లోనికి. మొత్తం అంటే ఒకదానికి ఒకదానికి టెక్నికల్ రీజన్స్ని కాకుండా ఒరిజినల్ కథలు వేసేసి ఉంటే కనుక ఆటోమేటిక్గా అయిపోయింది. మధ్యలో టెక్నికల్ ఆధారాలు చూపెట్టేటప్పుడు ఆ టెక్నికల్ ఆధారం ఒకదానికి ఒకటి పొసక్కపోవడం వల్ల కేసు డివియేట్ అయిపోయింది. అందువల్లనే హైకోర్టు వదిలిపెట్టింది. అక్కడ ఇతన్ని ఏ స్థాయిలో ఏడిపించారంటే మొన్న అతని స్టేట్మెంట్ చూస్తే పోలీసులకి మ్యాజిస్ట్రేట్కి ఇచ్చిన స్టేట్మెంట్ డీటెయిల్డ్ ఉంది, దాదాపు ముప్పై పేజీలు ఏమో ఉన్నట్టుంది. ఇది అవినాష్ రెడ్డి పేరు చెప్పమని చెప్పేసి కాళ్ళకంట మోకాళ్ళకి వెనకాల కర్రని పెట్టి మనకి సినిమాలో చూపెడతారు చూడండి, అట్లాగా పెట్టి కొట్టారట.
అరకాల మీద కొడతారు.
కొట్టడం ఒక ఎత్తు,
దాన్ని థర్డ్ డిగ్రీ అంటారేమో.
అతను ఏమంటాడంటే మా ఊళ్ళో నేను అబద్ధం చెప్పనన్నటువంటిది ఉంది, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజున లెటర్ రాయించింది, లెటర్ గురించి దాయమని చెప్పింది వాళ్ళే. ఆ కొట్టిన టైంలో నేను జరిగిందే చెప్తా, నేను అంతకు మించి ఏం చెప్పలేనయ్యా అని చెప్తే అప్పుడు రామ్ సింగ్ సునీత నిన్ను నర్రెడ్డిని పిలిపించారు. వాళ్ళు చెప్పమంటే ఏది వాళ్ళ సమక్షంలో నువ్వు ఒక మొక్కనేస్తే సిబిఐ చెప్పినట్టంటే అయిపోతుంది కదా, ఎందుకు నువ్వు అనవసరంగా రిస్క్ పడతావు అంటే నేను అబద్ధమేట చెప్పనమ్మా అని అడిగితే రామ్ సింగ్ కొట్టబోతంటే నర్రెడ్డి ఆపాడు, కూల్ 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 అన్నాడు.
హ్మ్.
అంటే అప్పుడు ఆవిడ సునీత స్పందించి, నువ్వేంది అట్లాగా లైట్ తీసుకుంటున్నావు, అతను వదిలేస్తే కానీ అతను చెప్పినట్టు కనుక జరగకపోతే నిన్ను లోపలేస్తారు అంది.
హ్మ్. హుహు. హ్మ్.
నిన్ను కాపాడ్డానికి చూస్తుంటే నువ్వు ఇక్కడ ఇదెందుకు ప్రదర్శిస్తావంది అన్నటువంటి పాయింట్ అందులో అతను మెన్షన్ చేసింది.
హ్మ్. హుహు.
చివరికి ఇతన్ని ఏ స్థాయిలో హింసించారంటే, వాళ్ళ అబ్బాయి పెళ్లి ఫిక్స్ అయితే, వాళ్ళ అబ్బాయిలకి ఇద్దరు అబ్బాయిలు అతను కృష్ణారెడ్డి, ఒక అబ్బాయి పెళ్లి ఫిక్స్ అయితే ఆ పెళ్లి శుభలేఖలు ఇచ్చుకోవాలి, వారం రోజులు ఇది అయిపోయాక వస్తానంటే అబ్బాయిని పిలిపించి అబ్బాయిల సమక్షంలో కొట్టారు.
హ్మ్. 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 హుహు.
ప్లస్ ఒక అబ్బాయి సాఫ్ట్వేర్లో చేస్తుంటే అతని ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ మేనేజర్ సమక్షంలో మళ్ళీ పిలిపించి వార్నింగ్ ఇచ్చారు, నువ్వు పెద్ద దొంగవి, నువ్వు ఆపుతావా లేదా చెప్తావా లేదా మేము చెప్పినట్టు అనేటువంటి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈ రెండో అబ్బాయి వాళ్ళ మ్యారేజ్ ఫిక్స్ అయితే ఆ ఫిక్స్ చేసిన బ్రోకర్ని అమ్మాయి తరపున వాళ్ళని పిలిపించి వాళ్ళ చేత మళ్ళీ నువ్వు ఇట్లా పేరు చెప్పని చెప్పారు, చెప్పకపోతే కనుక నీ అంత తెలుస్తామని చెప్పించారు.
హ్మ్. హుహు. హ్మ్.
అయినా కూడా అతను ఒప్పుకోలే.
అదే. హ్మ్.
దాంతో మళ్ళీ చితకబాదారు.
అదే. హ్మ్.
ఒంటి మీదన తీవ్రమైన గాయాలు అయినాయి, కొడుకుల్ని కూడా లోపలేసేస్తాం అని చెప్పి బెదిరించారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అప్పుడు ఇక గత్యంతరం లేక నేను కోర్టును అప్రోచ్ అయ్యాను అన్నటువంటి చెప్తుంది అతను.
హ్మ్. కంప్లైంట్ ఇచ్చాను. మొత్తం మీద కృష్ణారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మీద ఎంక్వైరీ చేసి పూర్తిగా అంటే విచారణ, అది మీరు అన్నట్టు సిబిఐ ఎంక్వైరీ లేదంటే ఎన్ఐఏ చేస్తే మాత్రం బయటికి రాదేమో, వీళ్ళిద్దరి నుంచి రాదేమో.
అంతే.
రైట్, చూద్దాం. ఇది ఒక రకంగా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి సునీతకి ఇద్దరికి షాకింగ్ పరిణామమేనా లేదంటే కేసు ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందని ఒక సంకేతం? చూద్దాం ఏం జరుగుతుంది.